Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు పల్లి మిషన్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ మిషన్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కొన్నారు. ఈ మిషన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏమీ లేవు. మిషన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ మిషన్ని వాళ్ళు పల్లికి వాడుతున్నారు. మిషన్ కండిషన్ చాలా బాగుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మిషన్ వచ్చేసి నారాయణపేట జిల్లాలో ఉంది. తెలంగాణలోని నారాయణపేట జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి మిషన్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ మిషన్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఓన్లీ మిషన్ మాత్రమే అమ్ముతని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ ఎలాంటి లేకుండా ఈ మిషన్ అయితే కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ మిషన్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను.